హాయ్ అండి, అందరికీ నమస్కారం. భార్యాభర్తలం తిండి పొడితోని మీ ముందుకు వచ్చేసినాము. ఈ రోజు వచ్చేసి 5 రకాల అన్నము, బిర్యానీ, పులిహోర, టమాటా రైస్, పెరుగన్నము, ఇంకా పచ్చడన్నం, మామిడికాయ పచ్చడన్నం. మా ఆయనకి ఈ 4 రకాలు ఇష్టం ఉండొచ్చు, కానీ ఈ పచ్చడన్నం మాత్రం అసలు ఇష్టం ఉండదు. ఎందుకు బాబు అట్లా పచ్చడి ఎందుకు ఇష్టం ఉండదు?
ఇక పచ్చడి అంటే కొంచెం నాకు ఎక్కువ తినబుద్ధి కాదు, అంటే అప్పుడప్పుడు తింటా, కాకపోతే తినబుద్ధి కాదు కొంచెం. ఎందుకంటే
నాకైతే నేను కాలేజీకి పోయే టైంలో కానీ లేకపోతే స్కూల్ పోయే టైంలో కానీ నాకు వండుకోవడానికి టైం లేనప్పుడు ఖచ్చితంగా నా బాక్స్లో పచ్చడన్నమే ఉండేది. చదువుకోవాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలంటే అసలు వీలు కాకపోయేది. అందుకని బాక్స్లో ఇంత పచ్చడి వేసుకొని పోయేది. మామిడికాయ పచ్చడి మాత్రం ఖచ్చితంగా ఉండేది మా ఇంట్లో.
అయితే పచ్చడి ఎందుకంటే ఎక్కువ శాతం నాకు కడుపులో మండుతుంది కొంచెం, ఇట్లా ఈ ఊపిరితిత్తుల దగ్గర కొంచెం మంట మండినట్టు అనిపిస్తుంది. అందుకని పచ్చడి అన్నం ఎక్కువగా నేను ఇష్టపడన్నట్టు. అది అయితే ఇక ఇది థమ్స్అప్ కాదు, ఇది కోక్ అనమాట, ఈ కూల్ డ్రింక్.
బావి థమ్స్అప్ ముచ్చట ఏంటిది?
అయితే ఇది గెలిచిన తర్వాత గెలిచిన వాళ్ళకి ఇది మూడు, అంటే ఇప్పుడు 5 రకాలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా మనం పోటీ పెట్టుకుంటాం.
గెలిచిన. అవునా? అంటే ఇప్పుడు ఒక్కొక్క రైస్కి ఒక్కొక్క పోటీ అన్నట్ట?
సింగిల్, అవును పోటీ అన్నట్టు. అట్లా మూడు మూడు ఎవరు ఫస్ట్ ఓడగొడితే వాళ్ళకి ఇది అన్నట్టు.
ఓకే, అంటే ఈ ఐదు టాస్కులు ఉంటాయి అన్నట్టు.
ఓకేనా?
అందులో 3 టాస్కులు విన్ అయిన వాళ్ళు ఇది దాగొచ్చు, 3 టాస్కులు విన్ అయిన వాళ్ళు విన్ అయినట్టే. ఇంకెట్లా తిండి పోటీలా
తిండి పోటీలా ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా సేమ్ తెలిసిందే కదా, వర్షాకాలం ఉన్నది కాబట్టి మళ్ళీ చెట్లు పెట్టుడో లేకుంటే గింజలు వేసుడో అది పెట్టాలన్నమాట.
పనిష్మెంట్ ఉన్నది అన్నట్టు.
పనిష్మెంట్ కూడా ఉన్నది అన్నట్టు. ఓకే, ఇక స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలో నాకైతే అసలు అర్థమవుతలేదు. ఇక ఖరాబ్ ఉన్న మామిడికాయ పచ్చడి నుండి స్టార్ట్ చేద్దాం.
అమ్మో,
ఫస్ట్ మామిడికాయ పచ్చడి
అంటే ఖరాబ్ నువ్వు అనుకుంటే అయిపోతుందా బాబా? నెయ్యి వేసి కలిపిన మంచిగా, ఇవన్నీ నేనే తయారు చేసిన. బిర్యానీ కాదు.
ఇట్లా తిందామా ఇట్లా తిందామా? ఇట్లనే కింద పడకుండా తినాలి మళ్ళా. ఫస్ట్
అంటే ఇందులో వేసుకొని తినాలా బాబా ఎట్లా?
ఇష్టం, ఇట్లా తిన్నా ఓకే, అట్లా తిన్నా ఓకే. మరి
ఓకే, ఇది ముక్క కూడా తినాలి బావా.
మొక్క కూడా తినాలి. ఓకే, ఓకేనా?
రెడీ.
ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం మామిడికాయ పచ్చట్లా. 1 2 3 స్టార్ట్. కింద పోతుంది.
ఫస్ట్ తిండి పోటీలో నేనే విన్నా. మామిడికాయ పచ్చడి అన్నం నెయ్యి వేసుకొని తింటే నాకు అది మస్తు ఇష్టం. నేను ఎన్నో రోజులు తినున్నా ఈ మామిడికాయ పచ్చడిని.
మంచిగా రుచిగానే ఉంది కానీ ఏమో టకటక అసలు అర్థం కాలే.
ఫస్ట్ టాస్క్ నేనే విన్నానా బా? సెకండ్ ఏంటి చెప్పిగా?
నా ఏళ్ళు దొడ్డున్నాయి, నీళ్ళకి వెళ్ళి తినత్తలేదు అసలు.
అబ్బో అవన్నీ ఏం చెప్పలేదు ఇక్కడ తిండి పోటీలా.
ఫస్ట్ టాస్క్ కంప్లీట్ చేసినాం. ఇది పక్క పెట్టుకో ఇక.
నెక్స్ట్ టమాటా రైస్ తిందామా? నెక్స్ట్ టమాటా రైస్ తిందాం.
నెక్స్ట్ టమాటా రైసా?
సుమారు బాగా కిలుంటాయి ఇవన్నీ జోకితే.
దీనిలో కూడా వేసుకోవచ్చు వర్షి, కింద కూడా దీనిలో ప్లేట్లు వేసుకొని తిందాం, ఎందుకంటే నాకు తినస్తలేదు అసలు. నెక్స్ట్ టమాటా రైస్.
ఓకే, నేను కూడా ఇట్లా పెట్టేసుకుంటా. ఓకే, అంటే టమాటా రైస్ టక్ని పోసేసుకోవాలా?
అవును,
ఆగు మరి. టమాటా రైస్ పోసేసుకున్నాము. మంచిగా టమాటా కర్రీ కన్నా ఇట్లా టమాటా రైస్ అయితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే పప్పులు అవన్నీ తగులుతూ టేస్ట్ ఉంటుంది.
నవలుడు బాగా లేట్ అవుతుంది. నాకు ఇప్పుడే కోకు తాగుబుద్ధి అవుతుంది కానీ ఫస్ట్ ఓడిపోయింది నాకు రాదా ఏంది, నాకు రాదా అని భయం బాధ అనిపిస్తుంది. అయ్యో ఇది నా వంతు కాదా అని ఫస్ట్ ఫస్ట్ అనుకున్నా, స్టార్ట్ అయ్యేటప్పుడు అనుకున్నా ఇది ఖచ్చితంగా నా వంతే అని అనుకున్నా. ఇప్పుడు కొంచెం టెన్షన్ అవుతుంది, అడిపోతుందా ఇటు వస్తుందా అని. వద్దు ఇక ఇప్పుడైనా పోరాడాలి. ఈ పప్పు గింజలు నవ్వులుతున్నా నవ్వుతున్నా అర్థమవుతలేదు. ఓకే, ఎట్లయినా కోకు నాకే రావాలి.
కోకు నాకు రావాలి, తిండి పొట్లు నేనే గెలవాలి.
1 2 3 స్టార్ట్.
టేస్ట్ బాగుంది.
అయిపోయింది మొత్తానికి. అయితే నేనే గెలిచిన. అమ్మయ్యా, కోకు నా పక్షాన్ని ఉన్నట్టున్నది. కోకు నాకే వచ్చేటట్టున్నది నాకు తెలిసి ఖచ్చితంగా. అమ్మో
కొంచెం నీళ్ళు తాగేసరికి వెనుకబడ్డా. ఫాస్ట్ ఫాస్ట్ ఉన్నాడు అసలు.
నువ్వు గెలుస్తావు అని మస్తు టెన్షన్.
నాకు ఎక్కువ వచ్చినట్టుంది బావా.
ఎవ్వరికి ఎక్కువ రాలే, ఇద్దరికి సమానమే ఉన్నది. గెలిచిన నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను అంటే ఇంకా
అబ్బా అబ్బా, మన చెట్టు నాటితే కావచ్చు ఆ గడ్డపార అవన్నీ. అమ్మ కోకు తాగాలి, నేనే బావతో చెట్లు నాటించాలి. ఇదివరకు నేను నాటినా, ఇప్పుడు బావ నాటద్దా?
అరే టమాటా కాకపోతే మంచిగా అనిపిస్తుంది, నవ్వులు కూడా తింటే మంచిగా ఉండు అనిపించింది.
సూపర్ టేస్ట్ ఉంది.
అప్పుడప్పుడు చెయ్యి ఇట్లా. ఇది సెకండ్ టాస్క్ కూడా, సెకండ్ టాస్క్ నేను గెలవడం జరిగింది. ఫస్ట్ టాస్క్ వర్షి లెవెల్ అయిపోయింది.
సమానం అయిపోయినాం.
ఇప్పుడు బిర్యానీ పెడతాను. ఇది ఏం బిర్యానీ?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
మళ్ళీ తీసి పక్క పెడతాను.
నాకే బాగా వచ్చినట్టు అనిపిస్తుంది నిజంగానే.
అయితే తీసుకో, అది ఇస్తావా?
రెండే బుక్కలు ఉన్నాయి నీకు.
ఇస్తావా మరి?
ఓకే లేదు ఒకటి లేదు, మళ్ళీ ఎందుకు మార్చు.
ఏదో ఒకటి అని అంటే ఏదో ఒకటి అనుడు అంతే. ఓకేనా? స్టార్ట్ చేద్దాం.
అబ్బా నాకు ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇది మూడోది. ఒకటి ముద్ద ముక్క కలిపెట్టుకుంటాను. నేను మన నోట్లో పెట్టుకుని నవ్వులు మింగుతా మరి.
Okay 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 okay.
1 2 3 start. రెండో దానిలో కూడా నేనే గెలిచిన, బిర్యానీలో కూడా నేనే గెలవడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. తిను తిను.
బాగుంది, టేస్ట్ బాగుంది. బాగా గెలుచుడేం మంచి లేదు.
నేను రెండు గెలిచినా వర్ష ఒకటి గెలిచింది అన్నట్టు. వర్ష ఒకటే గెలిచింది ఇదివరకు.
అమ్మో నెక్స్ట్ లైన్ గెలుచుకుంటూనే పోవాలి.
నెక్స్ట్ ఇవి రెండు గెలిస్తే, ఈ రెండిట్లా గెలిస్తే అప్పుడు నువ్వు గెలిచినట్టు. కోకు నా చేతికి వస్తుందా నీ చేతికి వస్తుందా తెలుస్తలేదు. ఫస్ట్ అయితే ఘోరంగా టెన్షన్ తీసుకున్నా నేను, అమ్మో ఓడిపోతానేమో ఓడిపోతానేమో అని అనిపించింది. తర్వాత ఇక
అమ్మా నెక్స్ట్ ఏంటి?
అయిపోయిందా? నువ్వు మొత్తం ఇంగు మంచిగా ఉంది ఇట్లా కాసేపు ఆవుడు. అట్లయితే మొత్తం అన్నం అయిపోయేదాకా టక్కటక్క తింటా అంటే అబ్బా ఏం అర్థం కాకపోయేది.
ఓడిపోతాను కదా, నాకు కొంచెం మంచిగా అనిపిస్తలేదు. ఒకటే ఉంటే అయిపో అనిపిస్తుంది. ఒకదాంతో లొల్లి పెట్టుకోవచ్చు నేనే గెలిచిన అని. ఇప్పుడు గిన్ని సార్లు లొల్లి పెట్టుకోవాలంటే వసపడతలేదు.
నువ్వు తినే వరకు నా అన్నం తిన్నన్నం అరిగేటట్టున్నది, తిన్నది అరిగేటట్టున్నది. ఫస్ట్ పెరుగు పెట్టుకుందాం ఈసారి, ఓకేనా? మిరపకాయ ఏది పెట్టలే.
మిరపకాయ, అయ్యో మిరపకాయ పెట్టలే.
ఓకేలే, ఏం కాదు.
మా ఆయనకి పెరుగన్నం తినేటప్పుడు పక్క పచ్చిమిరపకాయ నంచుకోవడం అలవాటు.
ఖచ్చితంగా పచ్చిమిరపకాయ కొరుక్కుంటా, లేకుంటే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ రెండు కూడా కొరుకుతా, మంచిగా అనిపిస్తుంది అట్లా.
అవును.
1 2 3 స్టార్ట్.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఇదేం లేదు, అయిపోయింది, నా ముందే అయిపోయింది. పెరగన్నావు కదా, టక్క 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 టక్క. అందుకనే ఇప్పుడు లెమన్ రైస్ అయితే నేను స్కోర్ అటు పోతుంది, టెన్షన్ తీసుకుంటా. అందుకోసం ఈక్వల్ కావాలని ఫస్ట్ పెరగనేమని చెప్పిన. అసలు పెరగనే లాస్ట్ కన్నా ఫస్ట్ ఇప్పుడు, ఎందుకంటే ఈక్వల్ వచ్చితే నాకు గెలవాలి అనే ధైర్యం పెరుగుతుంది, ఎక్కువ నమ్మకం వస్తుంది.
అదే
అదే ఒకటి అటు పోయిందంటే టెన్షన్ తీసుకుంటా నేను.
ఒకటి ఏంటంటే నేను
అందుకని చూసి థమ్స్ అప్ని లాస్ట్ వరకు కాపాడుకుంటూ వచ్చిన, ఎందుకంటే నా సొంతం చేసుకుందామని. ఇప్పుడు పులిహోర నెక్స్ట్.
బుజ్జిది నా కోసం తెస్తాను.
అదే అడ పెట్టాలి, అడ పెట్టాలి, అట్లా అట్లా చేతిలో పట్టుకోవద్దు, అడ పెట్టాలి.
పనిలే. ఓకే,
2 టాస్కులు బాగా విన్ అయ్యిండు, 2 టాస్కులు నేను విన్ అయినా. ఇప్పుడు ఈ పులిహోర ఇదొక్క టాస్క్లు ఎవరు విన్ అయితే తిండి పోటీ వాళ్ళు విన్ను. ఈ కూల్ డ్రింక్ వాళ్ళు తాగొచ్చు, చెట్లు నాటుడు ఎన్నో, ఇదంతా ఏందో ఏమో కొంచెం టెన్షన్ అవుతుంది ఇక నాకు. ఇంకా టెన్షన్ తీసుకునేదాన్ని కావచ్చు. ఆల్రెడీ నువ్వే 2 గెలిచి నేను ఒకటే గెలిస్తే, అంటే నువ్వే 3 గెలిస్తే అబ్బా ఇప్పటి వరకు అయిపోయేది కదా.
ఇక టెన్షన్ ఏమున్నది, అయిపోయినట్టే.
అమ్మా ఇలా పల్లీలు ఉంటే నాకు అదో టెన్షన్. నేను పళ్ళు వచ్చిందని ఆయన బావ కొడుకుని మింగేస్తాడు. అయ్యా దాన్ని 10 సార్లు తింటాడు, తాగినట్టు అవుతుంది బాబా.
సల్లగా ఉన్నదా? అది నాకు అత్తదో రాదో అని భయం అవుతుంది.
అందుకని ఒకటే పెట్టండి, చెరాటు పెడితే మళ్ళీ అదో బాధ. అవును ఇప్పుడు ఇది ఒక్కదానికోసం అన్న.
ఈసారి లాస్ట్కి అసలు కొంచెం
ఇప్పుడు తిన్నదంతా అరగాలంటే ఇది తాగాలి.
లేకుంటే పని చేసినా అరుగుతుంది కానీ.
పని చేసిన అరుగుతుంది. అవును అవును పని కూడా ఉన్నది కదా, కరెక్టే.
ఓకేనా? పల్లీలు తిత్తాను, పల్లీలు కూడా తినాలి.
అబ్బో చూసినావా?
1
అయ్యో
2 3 స్టార్ట్. అమ్మయ్య, నాదైపోయింది, నాదైపోయింది, నాదైపోయింది.
నా గొంతులో ఉంది కొంచెం.
నువ్వు లాస్ట్ మింగినావు అంతే అయిపోయింది. అమ్మా
అమ్మ బాగుంది విన్నా.
అమ్మో ఎంత కూరగా తింటారు నువ్వు కూడా ఆ పల్లీలు. అమ్మో ఎంత నవ్వినా కూరకి ఇబ్బంది అనిపించింది. నేనైతే అట్నే మింగిన కొన్ని కొన్ని, నువ్వు ఇంకా 4-5 పల్లీలు, 3-4 అక్కడనే ఉన్నాయి పల్లీలు.
లాస్ట్కి అసలు పులిహోర ఫస్ట్ అవి తిననుండే బావా, పెరుగన్నమో ఏదో అయితే ఖచ్చితంగా నేను విన్నాయేదాన్ని.
అవును
ఏదేమైనా నేను బావ మీద విన్ని కావాలని అనుకున్నా.
మొత్తానికైతే నేనే విన్ అయినా, మస్తు అనిపించింది, చాలా ఆనందం అనిపించింది.
అబ్బా ఇప్పుడు కూల్ డ్రింక్ ఒక్కటే తాగుతాడు కావచ్చు ఇక. సరే తాగు.
కూల్ డ్రింక్ నామయం.
ఏదేమైనా తిండి పోటీ చేయబట్టి కడుపు నిండా కాదు కడుపు వగిలేటట్టు తింటా ఉన్నాము. నేను దర్వాజాలనే కాదు కార్ సీట్లో కూడా పట్టేటట్లేను ఇంకొన్ని రోజులు అయితే.
నువ్వు కూడా దా కొంచెం ఇక.
ఏం కాదు బావ తాగు.
నేను గెలిచి నేను సంపాదించి నీకు ఇస్తా కదా, నువ్వు సంపాదించింది అంతా నువ్వు చీరలే కొంటావు.
అయ్యో ఏం కాదు బావ తాగు, ఏం కాదు, నేను ఓడిపోయినా కదా.
పట్టుకో, తీసుకో ఇక, ఇక తీసుకో, తిను నా సంపాదన మొత్తం తిను.
అయ్యా
ఎప్పుడు తింటే నువ్వే తింటావు, తిను.
తాగు బావ, ఏం కాదు. ఇప్పుడు పనిష్మెంట్ అంటే
ఏ తక్కువ ఎక్కువ నాకు అరుగుతా, నీకు కూడా అరిగినట్టు అవుతుంది కొంచెం అట్లా ఫ్రీ ఉంటే తాగు అట్లా.
అయ్యో
అదన్నట్టు మొత్తం గెలవడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు చెట్లు నాటడం ఏంటిది అనేది చూద్దాం పదండి. ఇక
ఏ టాస్కులు మంచిగానే ఉన్నాయి సరదా సరదా, కానీ నేను ఓడిపోవడం నాకు బాధ అనిపిస్తుంది.
మొత్తం 5 రకాల భోజనం తిండి పోటీ 5 ఇద్దరు కంప్లీట్. అట్లయితే కొంచెం కొంచెం కంప్లీట్ చేస్తలేదు వర్షి, నార్మల్గా తిండి పోటీ అయితే కొంచెం కొంచెం చేస్తలేదు.
పల్లీలు శనగలు శనగపప్పు ఇవి ఆపినాయి కానీ టక్కున మింగుదామంటే అసలు అవి ఆపినాయి, మళ్ళీ ఎక్కడ బయటకు వస్తుందా అని కొంచెం ఆగాల్సి వచ్చింది. కథ ఇంతనే బావా.
మొత్తానికి మంచిగా అనిపించింది తిండి పోటీ. ఇట్లాంటి తగడక టాస్కులు చిన్న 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 టాస్కులు లాగా పోతేనే మంచిగా అనిపిస్తుంది.
చిన్న చిన్న టాస్క్ ఆ కిలో కిలో పెడితేనే కిలో అన్న కనబడేది, చిన్న చిన్న గిన్నెల కిలో కన్నా ఎక్కువ తిన్నట్టున్నావు కనబడతలేదు.
అంటే
పైగా చెట్లు నాటిస్తామేమో.
ఏవా
ఇగో బెండ గింజలు బీర గింజలు పెట్టమని నా చేతికిచ్చిండు బావ. ఇక కొడవలు పట్టుకొని పెడతా ఉన్నా. ఇటు సైడ్ పెడితే ఎవరో ఒకరు తెంపుకోపోతారు, అయినా సరే మా ఆయన ఇక్కడనే పెట్టమని అంటా ఉన్నాడు. ఇదివరకు బీర చెట్టు కాసి ఫుల్ బీరకాయలు అవుతా ఉంటా అవుతా ఉన్న కొద్దీ రోడ్డు పంట పెట్టాలి అందరు తెంపుకున్నారు, అయినా సరే మళ్ళీ ఇక్కడనే పెడతాను.
అంటే ఎందుకంటే ఎవరు తెంపకపోయినా మంచిదే, ఖాళీగా స్థలం అయితే ఖాళీ పోతుంది కదా, అట్లా వాళ్ళకన్నా కూరకైతే కదా ఎవరికొకరికి.
ఎట్లాగో స్థలం ఉన్నది. ఇంతవరకు ఎప్పుడైనా మేము ఇట్లా అయితేయో కావో అయితేయో కావో అని వేస్తూ ఉంటాము, కానీ ప్రతిసారి ఖచ్చితంగా అయినాయి. మా నేలలో ఏదో ఒక మ్యాజిక్ ఉందనిపిస్తుంది. మేము కూరగాయలు పండిస్తున్నప్పుడల్లా అవి తెంపుకొని కూర వండుకున్నప్పుడు ఇంకా మస్తు ఆనందం అనిపిస్తుంది.
రెండండి ఎక్కువ ఎక్కువ ఎత్తాను, అన్ని టక్కన అయిపోవాలని.
ఏ రెండు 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 వేస్తారు, మళ్ళీ గింజలు వేస్ట్ అవుతాయి ఇక.
అదే మరి అక్కడ బీర చెట్టుకి దాని దగ్గర పెట్టు బీర చెట్టు.
ఇటు ఇటు మొత్తం తీగ పడుతుందిగా. మంచిగా ఉన్నది నీ పని.
రెండు గింజలు బీర చెట్టు కూడా.
నువ్వు టక్క టక్క పెట్టేది నా చేతిలోకి వెళ్ళి అందుకొని. ఇప్పుడు పనిష్మెంట్ కాబట్టి ఈడబెట్టు ఆడబెట్టు. అయ్యో బెండ గింజలు వేసినాం కదా
రెండు గింజలు వేస్తామే, బీర గింజలు వేయి రెండు అక్కడనే.
అక్కనేనా? మొత్తం గింజలు పెట్టుడు కంప్లీట్ అయిపోయింది. ఇదండి వీడియో, అంటే ఇది తిండి పోటీ వీడియో. తిండి పోటీ కంప్లీట్ అయిపోయింది. అట్లనే గింజలు పెట్టుడు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా ఆయన మీద నేను గెలిచి ఇంతకు రెట్టింపు పనిష్మెంట్ తీసుకుందామని అనుకున్నా. ఈసారికి ఇట్లా ఓడిపోతాను అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ గెలిచి ఇంకా తీవ్ర పరిణామం ఉంటుంది పనిష్మెంట్లో. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఆలోచిస్తా కానీ అంతకన్నా తక్కువ అయితే ఉండదు. అది <laughs> చివరి వరకు వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చూద్దాం చూద్దాం.
మళ్ళీ వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ తిండి పోటీ ఏముంటుంది, పనిష్మెంట్ ఏముంటుంది అనేది కూడా చూద్దాము. Thank you, bye bye.